davos పర్యటనకు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. అయితే ఏపీ, తెలంగాణకు ఎన్ని పెట్టుబడులు తెస్తారు, ఎన్ని కంపెనీలను తీసుకువస్తారు అన్న చర్చ జనాల్లో బాగా జరిగింది. అయితే ఫైనల్గా గురువును మించిన శిష్యుడిగా రేవంత్ గేమ్ చేంజర్గా ఎన్నో పెట్టుబడులను ఆకర్షించాడు. The best అనిపించుకున్నాడు. కానీ అయ్యగారే నెంబర్ వన్ అని ఒకప్పుడు అనిపించుకున్న బాబుగారు మాత్రం రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులను ఆకర్షించలేక దావోస్ని తుస్సుమనిపించారు. అసలు davos వెళ్ళింది చిన్నబాబు గొప్పలు చెప్పుకోవడానికి అన్నట్టుగా ఉంది తప్ప ఒరిగేదేమీ కనిపించడం లేదంటున్నారు ప్రజలు. హైదరాబాద్లో ఒకప్పుడు సాఫ్ట్వేర్ అంతా తన వల్లే డెవలప్ అయింది అని చెప్పుకున్న బాబు ఈరోజు ఏపీకి పెట్టుబడులు ఆకర్షించలేదు, కుదేలై వెనక్కి తిరిగొచ్చారు. దీంతో ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కూడా రేవంత్ రెడ్డిని ఆకాశానికెత్తేస్తోంది. కనీసం శిష్యుడు చేసినట్టుగా కూడా ఏమీ చేయలేకపోయారు అన్న అపవాదును కూటమి ప్రభుత్వం మూటగట్టుకుంది. ఇక తెలంగాణ పెట్టుబడులు చూస్తే ఎవ్వరైనా షాక్ అవ్వాల్సిందే. తెలంగాణ ఇప్పటికే వ్యవసాయం, డైరీలో రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది. అయితే ఇప్పుడు వన్ ట్రిలియన్ ఎకానమీగా మారడమే తెలంగాణ లక్ష్యం. గతేడాది వివిధ కంపెనీలతో చేసుకున్న ఒప్పందాలలో ఎనభై శాతం సాధించింది. ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంలో ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకురావడంలో సీఎం రేవంత్ టీం సక్సెస్ అయింది. ఇప్పుడు తెలంగాణ మొత్తం రేవంత్ను చూసి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తోంది. davos పర్యటనలో ఏకంగా లక్షా డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు సాధించింది. అమెజాన్తో భారీ ఒప్పందం కుదుర్చుకుంది రేవంత్ సర్కార్. హైదరాబాద్లో ఏకంగా అరవై వేల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు అమెజాన్ కంపెనీ అంగీకరించింది. డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఇన్ఫోసిస్ విస్తరణ దిశగా నిర్ణయం తీసుకుంది. పోచారంలో ఉన్న ఇన్ఫోసిస్ క్యాంపస్లో అదనంగా పదిహేడు వేల ఉద్యోగాలు కల్పించేందుకు ఇన్ఫోసిస్ ప్రణాళిక సిద్ధం చేసింది. ఒప్పందంలో భాగంగా ఫస్ట్ ఫేజ్లో ఇన్ఫోసిస్ సంస్థ ఏడు వందల యాభై కోట్ల పెట్టుబడితో కొత్త IT భవనాల నిర్మాణం సాగుతోంది. టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్తో పదిహేను వేల కోట్ల పెట్టుబడికి సంబంధించి ఎంఓయూ కుదుర్చుకుంది. Sun petrochemicals, Control S, J S W కంపెనీలు రాష్ట్రంలో కీలక ప్రాజెక్టులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. సన్ పెట్రోకెమికల్స్ రాష్ట్రంలో నలభై ఐదు వేల ఐదు వందల కోట్లు, కంట్రోల్ ఎస్ కంపెనీ పదివేల కోట్లు, జేఎస్డబ్ల్యూ కంపెనీ రాష్ట్రంలో ఎనిమిది వందల కోట్లు, స్కై రూట్ కంపెనీ ఐదు వందల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు ఎంఓయూ కుదుర్చుకున్నాయి. వీటితో పాటు హెచ్సీఎల్, యూనిలివర్, విప్రో కంపెనీల విస్తరణ ఒప్పందాలతో భారీగా ఉద్యోగావకాశాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. అంటే దేశ విదేశాలకు చెందిన ఫేమస్ అయిన పదహారు ప్రముఖ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. IT, AI, ఇంధన రంగాల్లో అంచనాలకు మించినట్లుగా భారీ పెట్టుబడులను సాధించింది. దావోస్లో వరుసగా మూడు రోజుల పాటు ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాల ప్రకారం ఒకటి పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం ఏమంత చిన్న విషయం కాదు. ఈ కొత్త ఒప్పందాలతో నలభై తొమ్మిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. తెలంగాణ ఏర్పడ్డాక పెట్టుబడుల సాధనలో ఇదే అతిపెద్ద రికార్డుగా చెప్పొచ్చు. ఏపీ మాత్రం ఒక్క ఎంఓయూ కూడా చేసుకోలేకపోయింది.
పెట్టుబడులను ఆకర్షించేందుకు అస్త్రశస్త్రాలను ప్రయోగించినా లాభం లేకపోయింది. అంటే సోషల్ మీడియాలో చేసుకున్న ప్రచారం, తీసుకున్న ఫోటోస్, వీడియోస్ తప్ప ఎలాంటి పెట్టుబడులను ఆకర్షించలేకపోయారు. ఇక అలసిపోయి పెట్టుబడుల వేట ఆపేసి ఫెయిల్యూర్ davos టీమ్గా ముద్ర వేయించుకుని బయలుదేరారు. తెలంగాణ పెట్టుబడులు సాధిస్తే అదేదో ఏపీకే పెట్టుబడులొచ్చినంత ఘనంగా బాబు పత్రికలన్నీ హైలైట్ చేసి రాస్తున్నాయి. కానీ ఏపీ విషయాన్ని మచ్చుకైనా రాయడం లేదు. పెట్టుబడులు తేలేక చేతులెత్తేశారని మాత్రం చెప్పడం లేదు. నిజంగా ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ జన సైనికులు కూడా davos పర్యటనకు వెళ్లి ఉత్త చేతులతో తిరిగి రావడం మీద సెటైర్స్ వేస్తున్నారు. సినీ గ్లామర్తో గెలిచారు, గెలిచాక తమ జనసేన అధినేతను పక్కన పెట్టేసి మీ నిర్ణయాలతో వెళ్లారుగా, ఏం సాధించారు అంటూ ప్రశ్నిస్తున్నారు. అదే పవన్ కళ్యాణ్ వెళ్లి ఉంటే ఈ దావోస్కి తెలంగాణకు వచ్చినన్ని పెట్టుబడులు కాకపోయినా కొన్నైనా తెచ్చి ఉండేవారేమో అని అంటున్నారు. ఏదేమైనా ఏపీ మాత్రం పెట్టుబడులు ఆకర్షించలేకపోయింది అన్న విషయాన్ని మాత్రం ఒప్పుకోవడం లేదు. చెప్పి వచ్చాము, పరిశీలిస్తున్నారు అంటున్నారు తప్ప అంతకు మించి ఇంకేం చేయలేకపోతున్నారు. చూడాలి ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో.